విధంగా IPULS వాడారు, ఎట్లా వాడారు, ఏ విధంగా దాని ద్వారా బెనిఫిట్ పొందారు అనే విషయాన్ని సార్ని అడుగుతాం. సార్ చెప్తారు. చెప్పండి సార్.
నేను జూలైలో అనారోగ్యంతో బాధపడేటప్పుడు నాకు క్యాన్సర్ ఉందని చెప్పినారు. అయితే డాక్టర్ చెక్ చేసినప్పుడు అది క్యాన్సర్ అనేసి నిర్ధారించినారు. ఆ తర్వాత దానికి కీమో ఇవ్వాలి. కీమో ఇచ్చేటప్పుడు నీకు శరీరం బలహీనంగా వస్తుంది కాబట్టి దానికి ఏదైనా జ్యూస్ అంత వాడని అన్నారు. అలాంటప్పుడు మా యొక్క అల్లుడు ద్వారా, వాళ్ళ స్నేహితుల ద్వారా ఈ IPULS అని ఉంది, అది శరీరానికి మంచి ఆరోగ్యం ఇస్తుంది, అది కాకుండా ఎనర్జీని కూడా పెంచుతుంది అని చెప్పినారు. అలాంటప్పుడు అది నాలుగు మూతలు కానీ తీసుకుంటే మూడున్నర కిలోల పండ్లు తిన్నట్టుగా అది వాళ్ళు గుర్తించి చెప్పారు. కాబట్టి నేను ఎక్కువగా పండ్లు తినలేను కాబట్టి నా యొక్క అనారోగ్య నిమిత్తం నాలుగు కీమోలు వాడాను. ఆ తర్వాత ఆపరేషన్ అన్నారు. అప్పటి వరకు నేను నా ప్రతి నెల ఈ IPULSని వాడుతూ వస్తున్నాను. దానివల్ల నాకు ఎలాంటి ఎఫెక్ట్ రాలేదు. నాకు బలం, శక్తి ఇంక్రీజ్ అయిందే కానీ నాకు బలహీనత ఏది రాలేదు. ఆ తర్వాత నాకు అక్టోబర్లో ఆపరేషన్ అయింది. ఆ తర్వాత నాలుగు కీమోలు ఇవ్వాలన్నారు. నేను ఈ IPULS వాడేదానివల్ల నా యొక్క శరీరం బలహీనత రానివ్వకుండా నేను మంచి బలంతో కూడి పుంజుకుంటూ వచ్చింది. ఆ తర్వాత నాలుగు కీమోలు ఇచ్చినారు. మొత్తం నాకు ఎనిమిది కీమోలు ఇచ్చినారు. అయితే నాతో కూడా ఆపరేషన్కి వచ్చిన వాళ్ళు కానీ వీళ్ళని అడిగినాను, ఈ విధంగా మీరు మాత్రం ఎందుకు ఈ విధంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు అన్నారు. నేను IPULS వాడుతున్నాను కాబట్టి నాకు ఎలాంటి బలహీనత రాలేదు. కాబట్టి ఇది అన్నిటికన్నా శక్తివంతమైనటువంటి IPULS కాబట్టి దాన్ని నేను వాడుతున్నాను, మీరు వాడండి నేను చెప్పున్నాను. ఆ తర్వాత వాళ్ళు సరే అనుకున్నారు, కొంతమంది వారు తీసుకుని ఉంటారని అనుకుంటాను. ఆ తర్వాత నా యొక్క జీవితంలో ఈ యొక్క IPULS వల్ల నేను ఎటువంటి బలహీనతకు లోను కాకుండా నన్ను బలపరచటకు ఈ IPULS నాకు ఎంతో తోడ్పడుతుంది. నేను ఇప్పటి వరకు పదకొండు IPULS వాడాను. ఇంకొకటి కూడా ఈ నెల తీసుకోవాలని అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా వాడండి. ఈ IPULS వల్ల శరీరానికి బలహీనత రాకుండా మంచి బలాన్ని ఇస్తుంది. కానీ కొంతమంది అంటున్నారంటే ఇదేదో మనీ ప్రోడక్ట్స్ అనేసి, కానీ అది తప్పు. ఎందుకంటే నా యొక్క అనారోగ్యానికి నేను అనుభవంతో ఈ IPULS వాడిన దానివల్ల, నేను హెల్తీగా ఉంటున్న దానివల్ల నేను దీని గురించి నిర్ధారించుగా చెప్పగలను. ఈ IPULS వాడడం వల్ల శరీరంలో బలహీనత రానికుంటే నేను నా దగ్గరకు వచ్చి డబ్బు అడిగాడు లేకపోతే ఈ విధంగా అది అనేసి చెప్పడం నన్ను భ్రమపరచలేదు. నేనే అడిగి వాళ్ళు నెల నెలకి అడిగి నేను నా యొక్క బలహీనత లేదు, నాకు బలం ఉంది, నాకు మంచి ఇంక్రీజ్ అవుతున్నాను నేను. కాబట్టి నేను అందరూ కూడా నువ్వు ఎట్లా లీన్ అవుతున్నావు, ఏం వాడారన్నారే కానీ నాకు కడుపులో క్యాన్సర్ వచ్చి ఆపరేషన్ అయ్యి నేను బలహీనత పడ్డానని ఎవరికి తెలియదు. నువ్వు స్టిమ్గా ఉన్నావు, ఎట్లా వచ్చింది నీకు, ఏం వాడుతావు అన్నారే కానీ అప్పుడు ఒకే మాట చెప్తాను, నా నేను ఇట్లా కావడానికి నేను బలంగా ఉండడానికి కారణం ఈ ఐపాల్సే. కాబట్టి ఈ IPULS మూలంగా నేను ఎంత హెల్తీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. నా కుటుంబం ద్వారా ఈ యొక్క IPULS నాకు ఎంతో క్షమాపణ ఇచ్చింది. కాబట్టి దీన్ని నమ్ముకొని ఉన్నాను. మీరు కూడా దీన్ని నమ్ముకుంటే మీకు మంచి ఆరోగ్యం ఇస్తుంది. ఇది వచ్చి ఒక మనీ ట్రాన్స్ఫర్మేషన్ కాదు, దీని డబ్బుకి ఏమార్చేది కాదు, ఇది మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి ఔషధం. దీన్ని నమ్ముకుంటే మనంతా బాగుపడతాము.
Thank you.